Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం జస్ట్ ఓఆర్ఆర్కి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఒక అద్భుతమైన ప్లాట్ అనమాట. ఇది రెండు వందల గజాల west facing plot, forty feet రోడ్డుకి అయితే మన కడ్తాల్ దగ్గర, అంటే కడ్తాల్ నుంచి ఇటు షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకు జస్ట్ కడ్తాల్ శ్రీశైలం హైవేకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఇది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడి నుంచి మనకు ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ అనేటివి చాలా దగ్గర అవుతాయి. కడ్తాల్ వచ్చేసి మీకు టౌన్ అయితే మనకు చాలా అంటే చాలా దగ్గరగా కనబడుతుంది, మీకు చూపిస్తాను కూడా సో ఈ వీడియోలో. సో ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. సో ఇది వచ్చేసి old D T C P approved layout. So ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళాలన్నా, ఫ్యాబ్ సిటీకి వెళ్ళాలన్నా, తర్వాత తుక్కుగూడ ఎయిర్పోర్ట్, ఇవన్నీ కూడా జస్ట్ మనకి ఇక్కడి నుంచి థర్టీ కిలోమీటర్స్ అంటే థర్టీ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అక్కడ కనబడుతున్నది వచ్చేసి మనకు కడ్తాల్ టౌన్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, హౌసెస్ అన్నీ కూడా కనబడుతున్నాయి. సో ఫ్రెండ్స్, ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసింది ఇది. సో మన శ్రీశైలం హైవే కూడా కడ్తాల్ నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అవుతుంది ప్లాట్ కాడికి. సో ఫ్రెండ్స్, మంచి ఆపర్చునిటీ. చుట్టుపక్కల కూడా చాలా అంటే చాలా రేట్స్ అయితే ప్లాట్స్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. వాటితో పోలిస్తే ఈ ప్లాట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ కోసం మనకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.